భారత్ ప్రస్తుతం జింబాబ్వే గడ్డపైన ఐదు టీ ట్వంటీల సిరీస్ ఆడుతుంది. ఇప్పటికే నాలుగవ టీ ట్వంటీ మ్యాచ్ గెలిచి సిరీస్ను తమ కైవసం చేసుకుంది. ఇక నామమాత్రపు ఐదవ టీ ట్వంటీ సిరీస్ ఆడిన తర్వాత గౌతమ్ గంభీర్ శ్రీలంకతో జరగబోయే సిరీస్కు కొత్త హెడ్ కోచ్గా నియమమవుతాడు. అయితే ఈ క్రమంలో అంటే ఇంకా తను రంగంలోకి దిగకుండానే గౌతమ్ గంభీర్కు శత్రుత్వం మొదలైంది. అదేంటి అనుకుంటున్నారా? గౌతమ్ గంభీర్, సనత్ జయసూర్య ఇద్దరు మాజీ క్రికెటర్లు. ప్రస్తుతం ఇద్దరు ఏ టోర్నీలోనూ ఏ లీగ్లోనూ ఆడటం లేదు. మరి వీరిద్దరి మధ్య గొడవేంటి? వీరిద్దరి మధ్య ఉన్న శత్రుత్వం ఏంటి అంటే, హెడ్ కోచ్లుగా టీమిండియా మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ను భారత జట్టు హెడ్ కోచ్గా వేస్తే, ఇక శ్రీలంక హెడ్ కోచ్గా ఇప్పుడు సనత్ జయసూర్య కూడా రంగంలోకి దిగిపోతున్నాడు. ఆ దేశ దిగ్గజ మాజీ క్రికెటర్ సనత్ జయసూర్యను హెడ్ కోచ్గా నియమించింది ఆ బోర్డు. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన శ్రీలంక జట్టు కొంతకాలంగా పసికున్న జట్టులాగా ఆడుతుంది. ఇలా దీనస్థితిలో ఉన్నందువల్లే సనత్ జయసూర్యను రంగంలోకి దింపింది. అయితే ఇక జయసూర్య కూడా భారత్ శ్రీలంక సిరీస్తోనే హెడ్ కోచ్గా బాధ్యతలు చేపట్టనున్నాడు. ఇక ఇద్దరు కూడా ఒక రకంగా చెప్పాలి అంటే ఫస్ట్ సిరీస్ అని చెప్పొచ్చు. కోచ్లుగా తమ జర్నీని సక్సెస్తో మొదలు పెట్టాలని ఇద్దరు మాజీ క్రికెటర్లు భావిస్తున్నారు. మరి ఇద్దరిలో ఎవరు హెడ్ కోచ్గా సక్సెస్ అవుతారో చూడాలి. ఆటగాళ్లుగా ఈ గతంలో గ్రౌండ్లో తలపడిన గంభీర్, జయసూర్య ఇప్పుడు కోచ్లుగా జట్లను ముందు పెట్టి పోటీ పడనున్నారు. ఇద్దరి హెడ్ కోచ్లపై ఆసక్తికరంగా ఉంటుందని క్రికెట్ అభిమానులు చెప్పుకుంటున్నారు. సాధారణంగా ఆట ఆటగాళ్ల మధ్యన ఇటువంటి పోరాటం ఉంటుంది. కానీ ఇప్పుడు మాజీ ఆటగాళ్లు కొత్త హెడ్ కోచ్లకు కూడా ఈ రకంగానే ఉంటుందని తెలియదు. అయితే ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.